సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని కుకునూరుపల్లిలోని శివ రియల్ ఎస్టేట్ మాజీ సర్పంచ్ ఐలం యాదవ్ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులకు నిత్యావసర వస్తువులను అందజేశారు. అలాగే ఈ కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ బ్యాంక్ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిట్టి దేవేందర్ రెడ్డి హాజరై మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికుల సేవలను గుర్తించి బట్టలు, నిత్యావసర వస్తువులను అందించడంతో మాజీ సర్పంచ్ ఐలం యాదవ్ సేవ గుణం గొప్పదని, మంచి మనసు ఉందని, పారిశుద్ధ్య కార్మికుల శ్రమను గుర్తించి వారికి అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉండ.
కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో సమాజానికి, గ్రామానికి ఎంతో సేవ చేస్తున్న మన గ్రామ పంచాయతీ సిబ్బందిని మన మాజీ సర్పంచ్ ఐలం ఆధ్వర్యంలో శివ రియల్ ఎస్టేట్ సమక్షంలో నిత్యావసర సరుకులు, బియ్యము, బట్టలతో వారికి చేయూతనిచ్చే ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇటు కార్యక్రమానికి డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి గారు.
పంచాయతీకి సంబంధించినటువంటి సఫాయి కార్మికులకు గ్రామ పంచాయతీలో పనిచేసే దాదాపుగా పన్నెండు మంది సఫాయి కార్మికులు అందరికంటే ఉమ్మడి గ్రామ పంచాయతీకి సంబంధించిన సఫాయి కార్మికులకు మాజీ సర్పంచ్ ఐలం గారి ఆధ్వర్యంలో శివ రియల్ ఎస్టేట్ వారి సారథ్యంలో ఈరోజు వాళ్లకు బియ్యము, నిత్యావసర సరుకులతో పాటు అలాగే బట్టలు పంపిణీ చేయడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే చాలా మంది కార్యక్రమాలు చేశారు, సరుకులు పంపిణీ చేశారు, కానీ సఫాయి కార్మికులకు బట్టలు పంపిణీ చేసిన కార్యక్రమం నాకు తెలిసినప్పుడు ఇది ఫస్ట్ టైం అని అనుకుంటా. ఏది ఏమైనప్పటికీ ఇంత విపత్కర పరిస్థితులలో గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి సిబ్బందిని గుర్తించి వారిని సన్మానించుకోవడం.
ఐలం యాదవ్ శివ రియల్ ఎస్టేట్ తరఫున బట్టలు, సఫాయి వాళ్ళకి బట్టలు, బియ్యము, కూరగాయలు అందించినందుకు చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన దుర్గయ్య గారికి, దేవి రవీందర్ గారికి, అమర్ గారికి, ఐలం గారికి, జయంతి నరేందర్ గారికి, మా నరేందర్ గారికి, ఉప సర్పంచ్ బాలగౌడ్ గారికి, శ్రీరణ గారికి, బాలాజీ గారికి, భూముల్ గౌడ్, రవీందర్, తమ్ముడు శ్రీను, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. నిజంగా ఈ కరోనా ఇంత విజృంభిస్తున్నప్పుడు మనమందరం ఇళ్లలోనే ఉంటే ఆ కార్మికులందరూ కూడా మన చెత్తను తీసేసి ప్రాణాలకు తెగించి మన కుకునూరుపల్లి గ్రామాల్లో వీళ్ళందరినీ నేను కాపాడుకోవాలనే దానికి మనం వాళ్ళకి ఎంత చేసినా తక్కువే. తమ్ముడు నిజంగా రవి అన్నట్టుగా బట్టలతో కూడా వాళ్ళని సత్కరించినందుకు ఐలం గారికి నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఎవరమైనా కానీ ఏ ఊర్లోనైనా కానీ ఇలాగే పారిశుద్ధ కార్మికులను సన్మానాలు చేసుకుంటే అందరికీ కూడా మన ఊర్లో కూడా మంచిదవుతుందని కోరుకుంటూ సెలవు. మెదినీపూర్.